ఆ పెద్దాయనతో, తండ్రితో చెప్పారో, అదే నోళ్ళు, అవే నోళ్ళు ఆ పెద్దాయన దగ్గరికి ఏం తీసుకుని వచ్చినారమ్మా?
నిజం.
గొప్ప శుభవార్తను తెచ్చారు. గొప్ప శుభవార్తను తెచ్చారు. ఎవరైతే పచ్చి అబద్ధం చెప్పి ఆ పెద్ద ఆయన్ని దుఃఖం మీద దుఃఖం కుమిలిపోయేటట్లు చేసినారో, అదే నోర్ల చేత మహా సంతోషాన్ని ప్రభు చెప్పించినాడు. చప్పట్లు కొట్టండి. Praise the Lord. Hallelujah. వాళ్ళు చెప్తున్నారు, ఆదికాండం 45వ అధ్యాయం 26వ వాక్యంలో, యోసేపు ఇంకా బ్రతికి ఉండి వారు ఐగుప్తు నుండి బయలుదేరి కనాను దేశమునకు తమ తండ్రి అయిన యాకోబు నద్దకు వచ్చి, యోసేపు ఇంకా బ్రతికి ఉండి ఐగుప్తు దేశమంతటిని ఏలుచున్నాడని అతనికి తెలియజేసిరి. అయితే ఆ పెద్ద అయిన వారి మాట నమ్మలేదు గనుక అతడు నిశ్చేష్టుడాయెను. అర్థం కాలేదు. రే, ఏం మాట్లాడుతున్నారా మీరు? ఏం మాట్లాడుతున్నారు మీరు? నాతో ఏమైనా తమాషాలు పడుతున్నారా? 25 ఏళ్ల కిందటేమో నీ కుమారుడిని మృగాలు చంపాయి, ఇదిగో వాడి అంగి అన్నారు. ఇప్పుడు చూస్తే యోసేపు ఇంకా బ్రతికి ఉండి ఐగుప్తును ఏలుచున్నాడని చెబుతున్నారు. నాతో ఏమైనా పరాచికాలు ఆడుతున్నారా అని ఆ పెద్దాయన ఒక్కసారి స్టన్ అయిపోయినాడు. అంటే 20 సంవత్సరాలుగా పూర్తిగా యోసేపు తన హృదయంలో లేడు అని సమాధి చేసినాడు. అంటే ఇంకా ఎటువంటి ఆశ లేదు, పూర్తిగా ఏ కోశన ఆశలు లేవు. కొందరు ప్రాణమును గూర్చి ఆశ విడిచినను వారు మరలా బాగుపడతారు. యెష్షయి మొద్దు నుండి చిగురు పుడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
మొద్దు నుండి ఏం పుడుతుంది మా?
చిగురు.
చిగురు పుడుతుంది. బా ఏం కోడలే, బ్రహ్మాండమైన కోడలు, ఏం లాభంలే. మా మొద్దు నుండి చిగురు పుడుతుంది. పక్క వాళ్ళకి చెప్పండి, ఏమి లాభములే అనబాక, చిగురు పుడుతుంది. వాళ్ళే నీకు ఆశా జ్యోతి అయిపోతారు. హల్లెలూయా.
హల్లెలూయా.
నమ్మలేదు వాళ్ళ మాటలు, మనం కూడా నమ్మం. ఆ పోయా పోయా, ఎవరి గురించి అని చెప్పు, కానీ మా కోడల గురించి చెప్పాలి. ఎవరి గురించి చెప్పు నమ్ముతా, కానీ మా కోడలు మాకు ఆశ జ్యోతి అవుతుందంటే నేను నమ్మనే నమ్మను, సచ్చినా నమ్మను. ఏం చేద్దాం? అప్పుడు వాళ్ళు చూడయ్యా, ఐగుప్తు గవర్నమెంట్ వాహనాలు చూడు, ఆ బండ్లు చూడు, ఈ బండ్లు ఎవరివి? ఐగుప్తు ప్రభుత్వానికి. మరి మనోడు ప్రభుత్వాన్ని ఏలకపోతే, అధికారి కాకపోతే ఈ వాహనాలు ఎలా వస్తాయి? ఈ వాహనాలు ఎలా వస్తాయి? అప్పుడు ఆ ప్రభుత్వ వాహనాలను చూసి అప్పుడు ఈ పెద్ద ఆయన అప్పుడు నమ్మకం వచ్చింది. హల్లెలూయా.
హల్లెలూయా.
అవును నిజమే కదా, యోసేపు కనుక ప్రభుత్వంలో గొప్పోడు కాకపోతే ఈ వాహనాలు ఎలా వస్తాయి? ఒకసారి ఇక్కడ ఆరాధన జరుగుతుంటే మా మూడో అన్నయ్య ఆ చెట్టు కింద ఆపి ఆ బండి దాని మీద ఆన్ గవర్నమెంట్ డ్యూటీ అని ఉంటుంది, నన్ను పిలిపించాడు. నేను మాట్లాడుతుంటే కొంతమంది అనుకున్నారు, ఇది గవర్నమెంట్ వాళ్ళ వాహనం ఇది, ఈయన ఏదో చెకప్ చేస్తున్నారు, ఏదో అడుగుతున్నారు, చెకింగ్కి వచ్చినారేమో అని అనుకున్నారంట. ఆయన మా అన్నని తెలియని వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఆ కారు చూశారు, కారు మీద ఆన్ గవర్నమెంట్ డ్యూటీ అయింది, ఏమో ఏదో చెకింగ్ చేస్తున్నారు అనుకున్నారంట. తర్వాత నాకు తెలిసింది, అయ్య బాబోయ్, ఆయన గవర్నమెంట్ ఉద్యోగి, కానీ ఆయన మా అన్నగా ఇక్కడికి మాట్లాడడానికి వచ్చాడు అంతే. That's all. ఆమేన్.
ఆమేన్.
మనకు అసలైన సమాచారం తెలియకపోతే మనకు అనేకమైన అనుమానాలు వస్తాయి. అందుకే మనం అసలైన ఖచ్చితమైన సమాచారాన్ని దేవుని వాక్యంలో నుండి తీసుకుంటాం. ఆ బండ్లు చూసి అప్పుడు నిజమే, అప్పుడు ప్రాణం తెప్పరిల్లింది. Joseph is alive! El Elohim Israel! ఆ ముసలి తండ్రి ముఖం చిగురించింది. కల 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 మల మల మాడిన యాకోబు హృదయం కలకలలాడే గదా, సిల్వదరా పాపహరా శాంతికరా.